Super star Mahesh Babu పదివేల కోట్ల మార్కెట్ కోసం కోటి పెట్టి కత్తిరించేయమన్నాడు. ఇది నిజంగా నిజం. తన హెయిర్ స్టైల్ ఖరీదు కోటి రూపాయలు. ఉన్న జుట్టుని కత్తిరించడానికి అంతెందుకనే డౌట్ రావచ్చు. కానీ అలీం హకీం మాత్రం మహేష్ బాబు హెయిర్ స్టైల్ కోసం ఏకంగా కోటి ఛార్జ్ చేయడం హాట్ టాపిక్ అవుతోంది. బేసిక్ గా తను హెయిర్ కట్ చేస్తే సెషన్ కి రెండు లక్షలు తీసుకునే తను మహేష్ బాబుకి ఏకంగా కోటి తీసుకోవడం వెనుక పెద్ద కథే ఉంది. తనకు ఒకసారి కాదు, యాభై సార్లు హెయిర్ స్టైల్ సెట్ చేయడమే అందుకు కారణం. కానీ ఇప్పుడు ప్రతి వారం ఇరవై ఐదు లక్షలు ఛార్జ్ చేస్తున్నాడు. ఎందుకంత కష్టపడి ప్రతి వారం పాతిక లక్షలు దారపోయాల్సి వస్తోంది? పదివేల కోట్ల పాన్ వరల్డ్ మూవీ కోసం పాతిక కోట్లైనా జుట్టుకు పెట్టాల్సిందేనా? Take a look.
Super star Mahesh Babu look వెనుక పాతిక కోట్ల రహస్యం ఉంది. ముంబైకి ప్రతి వారం చక్కెర్లు కొట్టడమో, లేదంటే తన లుక్ని ఒకేలా ఉంచే హెయిర్ స్టైలిస్ట్కి విమానం పంపించి మరీ రప్పించుకోవటమో చేయాల్సి వస్తుంది. కేవలం ఒక్క సిట్టింగ్లో మహేష్కి హెయిర్ స్టైల్ చేస్తే ముంబైలో అయితే పదిహేను లక్షలు, తనే వచ్చి చేస్తే పాతిక లక్షలు. నార్మల్ డేస్లో అయితే సేమ్ హీరోకి కటింగ్ చేస్తే రెండు లక్షలు తీసుకునే అలీం హకీం సినిమా కోసం ప్లాన్ చేసిన హెయిర్ స్టైల్కి మాత్రం పదిహేను లక్షలు తీసుకుంటున్నాడట. ఇక మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా ఏకంగా రెండు నుంచి మూడేళ్ల వరకు తెరకెక్కే ఛాన్స్ ఉంది. ఇందులో రెండేళ్లే షూటింగ్కి కేటాయించాడనుకున్నా వారానికోసారి కట్టింగ్ అంటే ప్రతి వారం పదిహేను లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల ఖర్చు కట్టింగ్కే పెట్టాల్సి వస్తుంది. అంటే నెలకి మినిమం అరవై లక్షలు, ఏడాదికి ఏడు పాయింట్ రెండు కోట్లు, రెండేళ్లకు పద్నాలుగు కోట్ల వరకు లెక్క తేలుతుంది. కానీ కథ మారుతుంది. స్క్రిప్ట్కి రిపేర్ల వర్క్ మొదలైంది. మూడు షెడ్యూల్స్ అయ్యాక రీషూట్లతో రాజమౌళి ప్లానింగ్ మారింది. అంటే మరో ఏడాది టైం సినిమా షూటింగ్కే పెరగొచ్చు. ఆ లెక్కన మూడేళ్లకు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు కోట్లు మహేష్ బాబు కటింగ్కే కేటాయించాల్సి వస్తుంది. హీరో లుక్ అంటే గొప్పగా ఉండటమే కాదు, ఎప్పుడూ అదే లుక్ సినిమా షూటింగ్ అయిపోయేంత వరకు మెయింటైన్ చేయాలి. అంటే జుట్టు పెరిగిన ప్రతిసారి కటింగ్ కామన్. అలానే నెలకోసారి కటింగ్ చేసుకోవటానికి తను నార్మల్ పర్సన్ కాదు. హీరో ప్రతి వారం తన లుక్ మారకుండా ఉండాలి అంటే ఏమాత్రం కాస్త జుట్టు పెరిగినా తన పాత లుక్ పాడవకుండా కటింగ్ చేయాలి. అందుకే అన్ని లక్షలు కేటాయించాల్సి వస్తుంది. పాన్వాల్డ్ లెవెల్లో చేస్తున్న సినిమాకి వెయ్యి కోట్లు పెడుతుంటే అందులో లీడింగ్ హీరో లుక్కి ఆ మాత్రం పెట్టడం పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇందులో నటిస్తున్నందుకు ప్రియాంక చోప్రాకు దక్కుతున్న అమౌంట్ కూడా పాతిక కోట్లే అవటంతో మహేష్ బాబు కటింగ్ ఖర్చంత రెమ్యునరేషన్తో ప్రియాంక సరిపెట్టుకోవటం అన్న పోలిక విచిత్రంగా అనిపిస్తోందంటున్నారు.